హలో అండి, welcome back to my channel. ఈ వీడియోలో మీ అందరి కోసం నేను nuvvula laddu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఎలాంటి పాకం పట్టాల్సిన అవసరం లేకుండానే laddu మనము ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో చూసేద్దాం. దానికోసం ముందుగా ఒక కప్పు వరకు నల్ల నువ్వులు అయితే తీసుకోండి. ఇవి మా పొలంలో పండించిన నువ్వులే అనమాట. ఇవి మేము వాటిని శుభ్రంగా క్లీన్ చేసిన తర్వాత లడ్డుకైతే యూజ్ చేస్తున్నాను. సో కప్పు నువ్వులు తీసుకొని లైట్గా వేయించుకోవాలండి. ఎక్కువ మనం మాడిపోకుండా చూసుకోండి. లైట్గా వేగితే సరిపోతుంది. వేయించిన తర్వాత వీటిని పక్కన పెట్టేసుకొని చల్లారిద్దాం. అలాగే అదే కడాయిలోకి కొద్దిగా కొబ్బరి, ఎండు కొబ్బరి కూడా తీసుకొని వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. సో ఈ రెండింటిని కూడా బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. రెండింటిని కలిపి ఒకటేసారి మిక్సీ పట్టుకుంటున్నాను. మరి ఎక్కువ మెత్తగా కాకుండా ఇలా కచ్చాపచ్చగా నేను మిక్సీకి అయితే పట్టుకున్నాను. మరి ఎక్కువ నున్నగా ఉన్నా కూడా laddu తినాలనిపించదు. ఇలా మనం కొద్దిగా కచ్చపచ్చగా చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఒక కప్పు నువ్వులకి నేను ఇక్కడ ఒక ముద్ద బెల్లం అయితే యాడ్ చేస్తున్నానండి. బెల్లం పెద్ద పెద్ద ముక్కలు కాకుండా బెల్లం అనేది చిన్న చిన్నగా కట్ చేసుకున్నామంటే తొందరగా మెదిగిపోతుంది కాబట్టి ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. సో బెల్లం కూడా సరిపడానే తీసుకోండి. అది తక్కువ తీసుకున్నా కూడా మనకి ముద్దలాగా రాదనమాట. అలాగే ఎక్కువ తీయగా చేసుకున్నామంటే మనకి తినడానికి అంత మంచిగా అనిపించదు. సో నేను ఇక్కడ ఒక ముద్ద బెల్లం అయితే యాడ్ చేసుకొని మెత్తగా అయితే మిక్సీ పట్టుకున్నాను. సో మనకి laddu ప్రిపేర్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూడండి, మనకి laddu అయితే ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో చూడండి. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కదండి. ఈ పాకం అనేది ఏమి అవసరం లేకుండానే మనం ఇలా ఈజీగా ఇంట్లో మనం laddu అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. పాకం పట్టడం చేతగాని వాళ్ళు ఈ విధంగా చేసుకోవచ్చు. ఎక్కువ మొత్తంలో కాకుండా అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని అంటే కొద్ది కొద్దిగా నువ్వులు యాడ్ చేసుకొని కూడా మనం చేసుకోవచ్చు అండి. చూసారు కదా, ఎక్కడ మనకి పొడి పొడి పొడిగా రాలిపోకుండా పర్ఫెక్ట్గా వచ్చింది laddu అనేది. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల నా ఎవ్రీ నోటిఫికేషన్ మీకు అందుతుందన్నమాట. So thank you for watching. Bye అండి.